హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి కోమటి సంచుల కూర, అదేనండి squid Curry. ఈ గ్రేవీ అయితే చాలా చాలా బాగుంటుంది. దీన్ని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please to like, share and subscribe. So ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ ఆయిల్ వేసేసాను, మీరైతే అంత వేయకండి. ఇప్పుడు జీలకర్ర అయితే అందులో యాడ్ చేయాలి. అలాగే పోపు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఇప్పుడు అందులో వేయండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక 2 కానీ 1 కానీ ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఆనియన్స్ యాడ్ చేసేసేయండి. ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి, నో ఆప్షన్. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు అయితే అందులో వేసి, సో ఇదైతే ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేయండి, ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వాలి, అప్పుడే ఏమైతే వేయకూడదు. సో 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై చేయండి. సో చూడండి ఇప్పుడైతే కలర్ చేంజ్ అయిపోయింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసి ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేయాల్సి ఉంటుందండి. సో 2 మినిట్స్ అలా టైం పడుతుంది అంతే. నెక్స్ట్ అయితే 2 టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో యాడ్ చేయాలి. మీలో ఎంతమంది గ్రేవీని తిన్నారు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే next half table spoon salt అయితే అందులో వేయండి. నెక్స్ట్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా అందులో యాడ్ చేయాలి. ఇది కొంచెం అంటే 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో, ఎందుకంటే టమాటాస్ కూడా బాగా ఫ్రై అవ్వాలి కదా. సో మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కొంతమంది టొమాటోస్ ఫ్రై అవ్వకముందే కారం వేసేస్తారండి, అలా అస్సలు చేయొద్దు, ఎందుకంటే టేస్ట్ అనేది బాగుండదు, ఫ్లేవర్ కూడా అస్సలు బాగుండదు. సో మనం ఏం చేయాలంటే కొంచెం టైం ఎక్కువైనా పర్వాలేదు, టొమాటోస్ని అయితే బాగా ఫ్రై చేసుకోండి. కొంతమంది మిక్సీలో వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న స్క్విడ్ పీసెస్ని అయితే అందులో వేసేసుకోవాలి. చూడండి ఇవి క్లీన్ చేసాకైతే ఆల్మోస్ట్ 1 అవర్ పడుతుందండి, అప్పుడే బాగుంటుంది. ఇది క్లీనింగ్ కూడా చాలా చాలా టైం అయితే పడుతుంది. ఎంత క్లీన్ చేసుకుంటే గ్రేవీ అయితే అంత స్మెల్ రాకుండా ఉంటుందండి. సో ఇప్పుడు ఈ స్క్విడ్ పీసెస్ అయితే ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ అయితే బాయిల్ అవ్వాలి ఇందులోనే మీడియం ఫ్లేమ్లో పెట్టి, ఎందుకంటే ఇది వాటర్ వస్తుందండి. ఇప్పుడు బాయిల్ అయ్యే కొంది దీనిలో వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ అంతా పోయి గ్రేవీ లాగా అయితే మనకి రావాలి. అప్పుడే మనం నెక్స్ట్ కారం అయితే వేసుకోవాలి. చూడండి వాటర్ అయితే ఇప్పుడు వస్తుంది. ఈ వాటర్ అనేది ఫుల్గా పోవాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు వాటర్ ఫామ్ అయింది కదా, అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. మీరు హై ఫ్లేమ్లో పెట్టగానే వాటర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో మనం ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ 15 మినిట్స్ అయితే పడుతుంది వాటర్ పోవడానికి. చూడండి కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తుంది వాటర్.
ఇప్పుడు చూడండి, 50% వాటర్ అయితే పోయింది. మనమైతే ముందుగా ఏం వాటర్ పోయమండి, అది బాయిల్ అయ్యేటప్పుడే వాటర్ ఫామ్ అవుతుంది. సో ఈ వాటర్ పోయే వరకు అయితే మనం కంపల్సరీగా కుక్ చేసుకునే ఉండాలి. చూడండి, ఇప్పుడైతే వాటర్ అనేది పోయేసింది. ఇప్పుడు కారం అయితే అందులో యాడ్ చేసుకోవాలి. మీ స్పైసీనెస్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేనైతే 1 స్పూన్ వేసాను. సో ఇదైతే కొంచెం మిక్స్ చేసుకొని అలా అలా మిక్స్ చేసుకోవాలి. అడుగు మాడకుండా అయితే మిక్స్ చేసుకోండి. ఈ గ్రేవీ చేయాలంటే కొంచెం టైం అయితే పడుతుందండి. నేనేం సింపుల్ అని చెప్పలేను, ఎందుకంటే ఇది కొంచెం టైం టేకన్ ప్రాసెస్ అండి కర్రీ అయితే. కానీ గ్రేవీ చాలా చాలా బాగుంటుందండి. మనం అన్నీ పర్ఫెక్ట్గా వేస్ట్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తిన్న వాళ్ళకైతే ఈ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. సో చూడండి, ఇప్పుడైతే మనం గరం మసాలా పౌడర్ అయితే అందులో వేసుకోవాలి. మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చేసేకి టైం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, బట్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా మనం కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకుంటే squid Gravy అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, తినే కూడా అంతే బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. సో ఫైనల్గా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please do like, share and subscribe. Thank you. Signing off Anu Talkies.